ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ ఇంట్లో నువ్వు కోరింది జరగకపోవడానికి కారణం ఇదే. నేను చెప్పింది చేసి చూడు, అంతా నువ్వు కోరిన విధంగా జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజైతే మన కోసం ఒక చక్కటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు నా కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. నా దర్శనం కోసమే పరితపిస్తూ ఉన్నావు కదా బిడ్డా. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నానమ్మా. నా కానుక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఈరోజు నా సాయి నాకు ఎలాంటి కానుకను తీసుకువచ్చారని వినాలని ఆతృతగా ఉంది కదా బిడ్డా. నీ జీవితంలో ఎప్పుడు లేని సంతోషం ఇప్పుడు నేను ఇవ్వబోతున్నాను. నా దర్శనం పొందిన నీకు అన్నీ కూడా విజయాలే బిడ్డా. నీ జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నేను ఇస్తున్న ఈ చిన్న కానుకను తీసుకుని నువ్వు నన్ను మర్చిపోవు కదూ. నీ జీవితంలో ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటావు కదా బిడ్డా. ఇది తీసుకున్న క్షణం నుంచి నీ జీవితంలో ఆనందాలే మొదలవుతాయి. ఇక కష్టాలన్నీ కూడా మర్చిపో బిడ్డా. ఇప్పటి నుంచి కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా నువ్వు మొదలుపెట్టు. అన్నింట్లోనూ కూడా విజయాన్ని కలిగిస్తాను. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతిక్షణం ఆరాధిస్తూ ఉన్నావు కదూ. నా దగ్గరికి రావాలని నా బిడ్డ కోరుకుంటుంది. నా కోసమే ఎదురు చూస్తూ ఉంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజల్లో కూడా పంచుకుంటుంది. అయినా సరే మరి baba ఎందుకు మౌనంగా ఉన్నారు? నేను అడిగిన వాటికి నాకింకా సమాధానం ఇవ్వడం లేదని మనసులో ప్రశ్నిస్తుంది. దానికి ఒకటే సమాధానం బిడ్డా, ఒక్కసారి నా కళ్ళలోకి చూడు తల్లి. నువ్వు కూర్చున్న చోటు నుంచి నా వైపు ఒక్కసారి తిరిగి చూడు. నేను ఏం చెప్తానో నా కళ్ళల్లోనే నీకు సమాధానం కనిపిస్తుంది బిడ్డా.
నేను ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఏదైనా చేస్తాను. అదే నీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కష్టం వచ్చింది కదని మౌనంగా కూర్చుని ఏడిస్తే ఎలాంటి ప్రయోజనం లేదు. జీవితంలో నీ ఎదుగుదల అక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదిరించి పోరాడి గెలవగలవో అప్పుడే నీ గమ్యం అనేది నీకు కనబడుతుంది బిడ్డ. మీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతావు. వాటి నుంచి నీకు ఎలాంటి ఆపద కలగదు బిడ్డ. ఎందుకంటే ఆ అడ్డంకులన్నీ కూడా తొలగించడానికి నీకంటే ముందుగా నీ సాయి వెళ్తూ ఉన్నాడు. అదే నీ మార్గంలో నడుస్తున్నాడు. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలంటే ముందు నీ దైవం, నీ గురువును చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేను చూస్తూ ఉంటాను బిడ్డ. నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తుందా లేదా, చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడే కూర్చుని అక్కడి నుంచి చూస్తూ ఉంటాను. కాబట్టి బిడ్డ, నీ ఆపదలన్నీ కూడా తొలగించుకోవడానికి మీ సాయి నీకంటే ముందు నీ గమ్యాన్ని చేరుకుంటున్నాడు బిడ్డ. కాబట్టి ఇంకా నువ్వు ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు చూసుకుని మీ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగిపో. అప్పుడే నీ గమ్యాన్ని చేరుకోవడానికి అతి తొందరగా సమయం పడుతుంది. వెంటనే నీ జీవితం కూడా సంతోషంగా మొదలవుతుంది బిడ్డ. ఇక ఎప్పటికీ కూడా నా చేతుల మీదుగా జరగాలి అనుకున్న పనులు జరగవు అని నీ మనసుకు అనిపించినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకు. వెంటనే జరగదు అనుకున్న కూడా జరిగేలా ఈ సాయి చేస్తాడు బిడ్డ. ఈ రోజు నేను చెప్పింది పూర్తిగా విన్నావంటే ఎగిరి గంతులు వేస్తావు. ఎందుకంటే నీ సంతోషం పట్టలేనిదని నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. నా భక్తులు ఎలా ఉంటారంటే, నా బిడ్డలు ఒక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు బిడ్డ. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం అస్సలు ఊరుకోడు. ఏదో ఒక రకంగా శిక్ష అయితే విధిస్తాడు. మరి ఆ శిక్ష విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం రాదు. నా బిడ్డలని నేను భావించను. నాకు ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి కోపమూ రాదు. నేను ఇవ్వగలిగేది ఒక్కటే బిడ్డ, అది నా ఆశీర్వాదం మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పటడుగు వేస్తావో ఆ క్షణంలో నీకు కర్మ అనేది నీ చుట్టూ ఒక మాయలాగా కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే ఆ క్షణంలో చెడు కర్మలు ఎక్కువైనప్పుడు నీకు ఎన్ని కష్టాలు ఎదురవుతాయి బిడ్డ. కష్టమనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడమే. ఎప్పుడైతే చేతులారా ఒక మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు అది నీ నుంచి దూరం కాదు. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో అలాంటి వారికి మంచి జరుగుతుంది. నా భక్తులను నేను ఎల్లవెల్లలా కూడా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి 1000 చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి శక్తి నాకు నా గురువు ఇవ్వగలడు తల్లి. నేను చెప్పేది ఒక్కటే, నా బిడ్డలందరికీ కూడా ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి. ఇవి ఉంటే వారి జీవితం చక్కగా సాగిపోతుంది బిడ్డ.
ఎవరిని కూడా ఎలాంటి సమయంలో ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా వారిని బాధించుకో. వారిని బాధ పెట్టినట్లయితే నువ్వు నన్ను బాధ పెట్టినట్లు అవుతుందని గుర్తుంచుకో బిడ్డా. అన్నీ సహించుకుని ఒకటికి రెండు సార్లు వారు చెప్పిన దానికి చిన్నగా సమాధానమిచ్చి వెళ్ళు. లేకుంటే ఆ సమయంలో నిన్ను ఇంకా ఇంకా కించపరిచి వాళ్ళు ప్రత్యేకంగా నీ మనసును బాధిస్తే నా నామాన్ని స్మరించు బిడ్డా. అక్కడి నుంచి తిన్నగా వెళ్ళిపో. వారితో యుద్ధం మాత్రం చేయకు. దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవరిని నీ విరోధిగా అనుకోకు. ఎవరు కూడా ఎవరికీ విరోధి కాదు. ఎవరిపైన విరోధ భావం అనేది పెంచుకోకూడదు బిడ్డా. అందరినీ సమానంగా భావించు, ప్రేమను పంచు. మరి నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటే తక్షణమే నీ ముందు ఉంటాను బిడ్డా. అప్పుడు నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో కోరికలతో సతమతమవుతావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరికి వస్తారు. నిజానికి వారు ఎంత దూరాన ఉన్నా కూడా రకరకాల విషయాల మీద నేనే వారిని నా దగ్గరికి రప్పించుకుంటూ ఉంటాను బిడ్డ. ఎవరు వారంతటి వారుగా నా దగ్గరికి రారు కాబట్టి బిడ్డ నువ్వు చింతించుకో. నువ్వు రావాలనుకున్నప్పుడు నేను తప్పకుండా నీ మనసుకు నచ్చిన విధంగానే నిన్ను రప్పించుకోగలుగుతాను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తున్నావు కదా బిడ్డా, అందుకే నీకు సమయం దగ్గర పడింది. నీ జీవితంలో సంతోషం రాబోతుంది. అప్పుడు నువ్వు ఈ బాబాని తలుచుకో. నువ్వు చెప్పిన విధంగానే జరిగింది బాబాని అంటావు చూడు బిడ్డా. నువ్వు నా దర్శన భాగ్యం కోసమే పరితపిస్తూ ఉన్నట్లయితే ఈ బాబా చెప్పిన మాటలు నువ్వు తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలి. పారాయణం చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా సాయినామాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి బిడ్డా. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుతారో వారే నాకు ఎంతో ప్రియభక్తులు. ఇది మాత్రం ప్రతి క్షణం నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఇక ఎప్పటికీ కూడా ఎలాంటి తప్పు చేయకు. నీ కోరిక తీరే మార్గం చూపించాను కదా, ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వు ఏది కూడా సాధించలేనిది నీకు సాధించే శక్తిని ఇవ్వగలిగేది ఈ సాయి మాత్రమే బిడ్డా. ఇంతటి గొప్ప కానుకను ఎందుకు నా బిడ్డ కాదనుకుంటుంది చెప్పు? తప్పకుండా స్వీకరిస్తుంది. రాజయోగం నీ జీవితంలోకి రావాలి అంటే, సాయి దర్శన భాగ్యం కలగాలి అంటే మీ సాయి సందేశం పూర్తిగా విని చూడాలి బిడ్డ. అప్పుడే సాయి ఇచ్చిన అమృతం ఎంత తీయగా ఉంటుందో అందరికీ అర్థమవుతుంది తల్లి. నువ్వు నా కోసం ఏమీ చేయనక్కర్లేదు. నాకు నచ్చినట్లుగా నడుచుకుని చూడు. నీ జీవితం రేపటిలోపే మారుస్తాను బిడ్డా. ఆ నమ్మకమే నిజం బాబాని నువ్వే అంటావు. ఇంతవరకు చేసిన తప్పులన్నింటినీ కూడా క్షమించి వదిలేస్తున్నాను. నువ్వు నిశ్చింతగా ఉండు బిడ్డా. నీ జీవితంలో ఇక సంతోషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకి ఈరోజు అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.